గారికి, కమిషనర్ గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ స్వాగతం సుస్వాగతం.
అన్నా వెనక్కి రానా.
కమిషనర్
అటు వెళ్ళిపోదాం పని అందరం.
కళ్యాణ్ అక్క ఇటువంటి
దీన్ని కూడా తీసి డిస్ప్లే ముందు పెడతారు, వెనక నుంచి పెట్టుకోలేవా? అమ్మా బడవా మరి ఎంత పెద్ద కొండ ఉంది.
నా కొంచెం వెనక్కి రానా?
నేను
చాలు ఓకే.
నేను కాదే వెనక రండి వస్తుంది. సరే నువ్వేం చెప్తే అదే.
అదే నేను చెప్పి ఓకేనా?
గిరిని వెనక్కి వెళ్ళిపోయాడు, కనిపించలేదా?
ఇది ఒకటి డిస్ప్లే ఒకటి వస్తుంది. సార్ సార్ ఇతను ఎవరు కెమెరా నా తల మీద పెట్టాడా?
ఇంక నువ్వు అది అది ఒక లైట్ ఒకటి పెట్టి పైకి.
ఫ్లాష్ ఉంటే మళ్ళీ అయితే
ఉదయం పూట ఏదో కావాలా?
ఉంటేనే నీకు ఫేస్ లో క్వాలిటీ వచ్చేది.
మీ తెలియదు పెరిగిపోవాలి చేసింది.
నా నిలబెట్టి గ్రూప్ ఫోటో తీసుకున్నా
నాకు వద్దు, నేను నువ్వు అడుగుతాను.
ప్లీజ్ నా ప్లీజ్.
ఈరోజు ఈ ఇరవై ఏడు కోట్ల వ్యయంతో ఇచ్చేసినటువంటి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
బాబు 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 ఒక్క నిమిషం అన్న. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మరొక అభివృద్ధి జాతర చారిత్రాత్మక ఘట్టానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో శాసనసభ్యులు సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సారథ్యంలో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు వందల నలభై కోట్ల రూపాయలతో అటు అర్బన్ ఇరవై ఆరు డివిజన్లో కానీ పద్దెనిమిది గ్రామాల్లో కానీ వివిధ రకాల అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. ఇరవై ఏడు కోట్ల రూపాయలతో రెండు వందల నలభై పనులు ఏకకాలంలో ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు రెండు వందల నలభై పనులు కూడా ఎక్కడికక్కడ అర్బన్ ఇరవై ఆరు డివిజన్లో స్థానిక ప్రజల చేత కూటమి నాయకుల సమక్షంలో స్థానిక ప్రజల చేత కూటమి నాయకుల సమక్షంలో ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇంకా కూడా జరుగుతాయి. ఇంత పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు సహకరిస్తున్న, అదేవిధంగా వారి ఆశీస్సులతో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి వారి ఆశీస్సులతో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ పనులన్నీ కూడా జరుగుతున్నాయి.
ఇరవై ఏడు కోట్ల రూపాయల వ్యయంతో రెండు వందల నలభై అభివృద్ధి కార్యక్రమాలకి ఒక చారిత్రాత్మక ఘట్టానికి శ్రీకారం చుట్టి, అందులో భాగంగా ఈరోజు వెంగళరావు నగర్లోని ఓబయ్య బడి దగ్గర, తాతయ్య బడి దగ్గర శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి, రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ముందు వెనక అన్ని తానై అటు రాజకీయాలే కాకుండా పరిపాలనా పరంగా కూడా అన్ని రకాల రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమం వెనక అన్ని తానై నడిపిస్తున్నటువంటి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, స్థానిక కార్పొరేటర్ మంజులమ్మ గారికి, ఇతర స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలు పెంచలన్న గారికి, హజరత్ నాయుడు గారికి, సికిందర్ గారికి, ఇతర సుధాకర్ గారికి, అందరికీ కూడా నాయకులందరికీ, కూటమి నాయకులకి, జమీర్ భాయ్ గారికి, సుందర్బాబు అన్నకి అందరికీ పేరు పేరున నమస్కారం. మీ అందరికీ తెలుసు, మరీ ముఖ్యంగా జిల్లా ప్రజలకు పూర్తిగా తెలుసు, రాష్ట్ర ప్రజలకు కూడా ఈ మధ్యకాలంలో చాలా మందికి కూడా తెలుసు, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఏ విధంగా జరుగుతాయి.
గతంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఇదే విధంగా నలభై రెండు కోట్ల రూపాయల నిధులతో మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు ఒకే రోజు ఒకే సమయానికి ప్రారంభించి చెప్పిన సమయానికి పూర్తి చేసి ప్రజలచే వాటిని ప్రారంభోత్సవం చేసి ప్రజలకు అంకితం ఇచ్చారు రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, వారి సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, స్థానిక కూటమి నాయకులందరితో కలిసి. ఇదే కాకుండా ఏ ప్రాంతంలో ఎక్కడెక్కడ ఏ సమస్య ఉన్నా, ఏ అభివృద్ధి కార్యక్రమం ఉన్నా, ఉదాహరణకి పొట్టేపాలెం కలుసు ఒక దీర్ఘకాలిక సమస్య, నాలుగు నియోజకవర్గాలకు సంబంధించిన సమస్య. ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి, నారా లోకేష్ దగ్గర నుంచి, లోకేష్ బాబు దగ్గర నుంచి ఆర్అండ్బి మినిస్టర్ దాకా అనేక సార్లు గిరిని స్వయంగా పోయి కలిసి దాన్ని సాధించి పోయిన నెలలోనే దానికి శంకుస్థాపన కూడా చేసుకున్నాం. ఈ విధంగా చెప్పుకుంటా పోతే ఎక్కడెక్కడ ప్రజలకి అవసరమైనటువంటి, ప్రజలకి కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అటు ప్రభుత్వం వైపు నుంచి వచ్చే సంక్షేమ కార్యక్రమాలతో పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ఒక రోల్ మోడల్గా అభివృద్ధి కార్యక్రమాల్లో అన్ని రకాలుగా ముందు పెట్టేదానికి శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నటువంటి కోటంరెడ్డి శ్రీధరన్న గారికి, శ్రీధరన్నకి అన్ని తానే నడిపిస్తున్నటువంటి గిరన్నకి, కూటమి నాయకులందరికీ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు ఉండాలని, మరీ ముఖ్యంగా ప్రతి కార్యక్రమం భుజానేసుకొని అన్న చెప్పినటువంటి ఆలోచనలు, అన్న చెప్పినటువంటి సూచనలు, అన్న చెప్పినటువంటి ఏదైతే నిర్దేశిస్తారో అవన్నీ కూడా భుజాల మీద వేసుకొని నడిపిస్తున్నటువంటి గిరన్నకి ప్రత్యేకంగా రూరల్ నియోజకవర్గ ఆశీస్సులు ఉండాలని చెప్పి, ఆల్రెడీ గిరన్నకి పెద్దలు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ నియోజకవర్గంలో తన వంతుగా తాను కేంద్రం నుంచి రావాల్సినటువంటి అభివృద్ధి పనుల్లో అన్ని రకాలుగా గిరన్నకి గిరన్న సూచించిన పనులు ఢిల్లీ లెవెల్లో, ఢిల్లీ స్థాయిలో గిరన్న అడిగిన పనులన్నీ కూడా చేయించి పెడుతున్నారు. అదేవిధంగా పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ సార్ గారు, దేవాదాయ శాఖ మంత్రి రామనాయుడు గారు, ఇతర పెద్దలందరూ కూడా గిరణికి అన్ని రకాలుగా సహకరిస్తున్నారు. వీరందరితో పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు ఆశీస్సులు గిరణికి అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక చక్కటి కార్యక్రమంలో ఒక చారిత్రాత్మక ఘట్టమైనటువంటి ఈ రెండు వందల నలభై పనులు శంకుస్థాపన కార్యక్రమంలో నేను పాలు పంచుకున్నానికి నగర ప్రథమ పౌరుడుగా నిజంగా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను.
ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ముఖ్యంగా రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఏడు కోట్లతో రెండు వందల నలభై పనులు ఒకేసారి ఒకే ముహూర్తానికి ప్రారంభించడం అనేది ఒక చరిత్ర. గతంలో కార్పొరేషన్లో అనేక కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరిగినప్పటికీ గతంలో ఒకే రోజు మూడు వందల ముప్పై తొమ్మిది పనులు, ఈరోజు ఒకే రోజు రెండు వందల నలభై పనులు జరగడం అనేటువంటిది నెల్లూరు చరిత్రలో ఒక మైలురాయని చెప్పవచ్చు. నెల్లూరు నగర కార్పొరేషన్లో ఈ రోజున అభివృద్ధి అనేది కొత్త పుంతలు తొక్కుతా ఉంది. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి నాయకుల యొక్క ముందు చూపు, వారి యొక్క పోరాట పటిమ కావచ్చు, వారి యొక్క ఆలోచన విధానం కావచ్చు, వారి యొక్క మనోసంకల్పం కావచ్చు, ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ప్రజలకు సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చూపించాలనేటువంటి ఒక దీర్ఘకాలిక ఆలోచనతో ఉన్నటువంటి వనరులని సరైన మార్గంలో వినియోగించుకుంటూ అటు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్స్ కానివ్వండి, national clean air air programme ద్వారా వచ్చేటువంటి ఎన్క్యాప్ గ్రాంట్స్ కానివ్వండి, అదేవిధంగా జనరల్ ఫండ్ నిధులు కానివ్వండి, అన్నింటినీ శాస్త్రీయబద్ధంగా వివిధ ప్రాంతాల్లో ముఖ్యంగా ఎక్కడైతే ఎస్సీస్, ఎస్టీస్, ముఖ్యంగా ఎక్కడైతే పేదలు ఉన్నారో, ఎక్కడైతే బేసిక్ కమ్యూనిటీస్ లేవో ఆ ప్రాంతాలను గుర్తించి ప్రజాభిప్రాయానికి అనుకూలంగా ఈ అభివృద్ధి పనులు చేపట్టడం అనేది హర్షణీయం. ఈ రోజున ఇక్కడ టేకప్ చేస్తున్నటువంటి పనులను కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి మిగిలిన కార్పొరేషన్స్ కానీ మున్సిపాలిటీస్ కానీ ఆదర్శంగా ఉంటున్నాయి. చాలామంది మున్సిపల్ కమిషనర్లు ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు, గతంలో మూడు వందల ముప్పై తొమ్మిది వర్క్స్ ఒకరోజు టేకప్ చేశారు. టేకప్ చేయడం కాదు, వాటిని చెప్పినట్టుగా చెప్పిన టైంకి పూర్తి చేయడం. అదేవిధంగా ఈ రోజున రెండు వందల నలభై వర్కులు ఈరోజు చేస్తున్నారు, వీటిని అరవై రోజుల్లో పూర్తి చేస్తామని చెప్తున్నారు. ఇది ఏ విధంగా సాధ్యమని చెప్పి కొంతమంది కమిషనర్ ఫోన్ చేసి అడుగుతున్నప్పటికీ దీనికి కారణం ఇక్కడ ఉన్నటువంటి నాయకగణం. వారికి ఒక ఆదర్శవంతమైనటువంటి ఆలోచనలు ఉన్నాయి. తర్వాత క్రమబద్ధమైనటువంటి క్రమశిక్ష కలిగినటువంటి క్యాడర్తో పాటు అధికారులు కూడా ఆ విధంగా పనిచేస్తున్నారు. ఆ విధంగా ప్రజాప్రతినిధులు మరియు అధికారులు కనుక కలిసి సమన్వయంతో పనిచేస్తే ఖచ్చితంగా ఇటువంటి రికార్డ్స్ మొదలు పెట్టడమే కాదు, ఇటువంటి రికార్డ్స్ ఎన్నో నెలకొల్పడం కూడా సాధ్యమని చెప్పి ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇటువంటి మంచి ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి నెల్లూరు కార్పొరేషన్ ఆ అధికారులందరినీ, ముఖ్యంగా ప్రజాప్రతినిధులు మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని, వారికి అన్ని తానై నడిపిస్తున్నటువంటి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, మరి నగర ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు, మరియు పురపాలక శాఖ మంత్రులు పొంగూరు నారాయణ గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి యొక్క ప్రభాకర్ రెడ్డి గారి యొక్క సహకారంతో, జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క సహాయ సహకారాలతో అన్ని పనులు కూడా ముందుకు తీసుకెళ్ళడానికి నగర కార్పొరేషన్ కమిషనర్గా మేము మా అధికారులందరూ కూడా ప్రజలతో కలిసి పనిచేస్తామని చెప్పి అందరూ కూడా ఈ ఈ ప్రజలు కూడా ఈ పనులు జరిగేటప్పుడు మీ వంతు మీరు సహకరించాలని చెప్పి తెలియజేస్తూ విజ్ఞప్తి చేస్తున్నాను.